నిలవలేని నిలవడలేని పరిస్థితిలో ఈ ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ప్రజల సంక్షేమాన్ని అభివృద్ధిని జోడిడ్డలాగా జోడేడ్ల బండిలాగా తీసుకుపోతున్న కాంగ్రెస్ గవర్నమెంట్ను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శించడం చాలా అన్యాయం ఎందుకంటే ఈరోజు స్కాండల గురించి మాట్లాడడానికి జీవన్రెడ్డి ఆరుమూరు ఎమ్మెల్యే వచ్చాడు వచ్చే సంవత్సరాల కాలమైంది కాంగ్రెస్ పార్టీ వేల అవినీతి చేసిందని ఏ టు జెడ్ ఒక పేపర్ తీసుకొని ఏ అంటే ఏంది బి అంటే ఏంది ప్రతి ఒక ఆల్ఫాబెట్కి ఒక కుంభాన్ని జోడించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవినీతి చేస్తుందని ఒక ఆరోపణ చేసిండు అరే బాబు జీవన్ రెడ్డి మరి నీపైనే ఏమా అవినీతి ఆరోపణ ఉంది నీపై ఎటువంటి చెడ్డ ఆరోపణ ఉంది ముందు ఆలోచన చేసుకో ఆయనతో ప్రెస్ మీట్ పెట్టేయాలంటే బీఆర్ఎస్ పార్టీ పరువు పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నీకు దమ్ము ధైర్యం ఉన్నట్టయితే విచారణకు ఆదేశించు విచారణకు డిమాండ్ చేయండి మీరు చూపించండి ఇది అవినీతి ఇలా జరిగింది వీళ్ళు అవినీతి జరిగింది దీని మీద మీరు విచారణ చేయండి డిమాండ్ చేయండి ఒక్క సాక్ష్యం లేదు గాలికి ఏదైతే గత ప్రభుత్వంలో వాళ్ళు ఏమేమి చేసిన వీళ్ళు కూడా అవే చేస్తారని ఒక ఆలోచన పెట్టుకొని వాళ్ళు చేసిన ఆరో వాళ్ళు చేసిన అవినీతినే ఈరోజు ఆల్ఫాబెట్గా తీసుకొని ఈరోజు ప్రెస్ మీట్లో జీవన్ రెడ్డి గారు చెప్పింది జీవన్ రెడ్డి పిచ్చోడా రేవంత్ రెడ్డి గారు ఒక్కటే చెప్పినారు కొన ప్రాణం ఉంటున్నంత వరకు నాకు సరిపోయేంత ఆస్తి ఉన్నది ప్రజా బలం పేరు మాత్రమే నాకు కావాలి అవినీతి అనేది నాకు అవసరం లేదు అవినీతిలో నేను ఉండను అని వారు క్లియర్ కట్గా సీఎంగా ఆయన వెంటనే చెప్పింది మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక అవినీతిని నిరూపించాలి ఒక అవినీతిని చూపియాలి మీరు అవినీతిలో కొనుకపోయడానికి కారణాలు ఎలా బొందలు ఉన్నాయి మీ మీద సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది ఈడీ ఎంక్వైరీ నడుస్తుంది మీ నాయకులంతా బడా బడా నాయకులు సీఎం మాజీ సీఎం కేసీఆర్ కేటీఆర్ కవిత అందరూ కూడా ఇలా కోట్ల చుట్టూ జైలుపాలైన సందర్భాలు మనం చూశాం ఇన్ని అవినీతి కార్యక్రమాలు మీరు చేసి మళ్ళీ ఇప్పుడు శుద్ధ పూసల కాంగ్రెస్ పార్టీ చేస్తుందని నువ్వు చెప్పడం జీవన్ రెడ్డి అది మీకే చెల్లింది దొంగలాగా రోజు ప్రజల్లో కాకుండా సీఎం ఫామ్ హౌస్లో వండుకుంటూ నీ తప్పిదాలను కప్పిపుచ్చుకుంటూ దాదాపు రెండు వందల ఎకరాలు నువ్వు పేద పేద ప్రజల పాపం రియల్ ఎస్టేట్ చేసుకుంటే గుంజుకొని అన్యాక్రాంతం చేసిన వాళ్ళ భూములు ఈపై కేసు నడుస్తుంది దొంగ తిరుగుతున్నావు నువ్వా కాంగ్రెస్ పార్టీని విమర్శించేది ఈరోజు ఫోన్ ట్యాపింగ్ చూసుకున్నట్టయితే పరువు పోతుంది మీ నాయకుడు హరీష్ రావు హరీష్ రావు భార్య ఫోన్ ట్యాప్ ఇస్తారా అంటే మీ పార్టీలో ఉంటూ మీ మంత్రివర్గంలో ఉంటూ వాళ్ళనే నమ్మలేని పరిస్థితి మీ దరిద్రమైన బీఆర్ఎస్ పార్టీ దాన్ని సందర్భంగా తెలియజేస్తుంది జడ్జిల ఫోన్లు సినిమా సినిమా వాళ్ళ ఫోన్లు వాళ్ళ జీవితాల్లో చిచ్చుపట్టిన ఘనత బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మీకు చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు మీరు చేసిన అవినీతి సామాన్యమైనది కాదు ఇండియాలోనే భారతదేశంలోనే ఏ రాజకీయ పార్టీ కూడా మీ అంత అవినీతి చేయలేదని ఈరోజు మోడీ గారు చెప్పి కాళేశ్వరాన్ని ఏటీఎంగా వాడుకోనని మోడీ గారు చెప్పారు దేశ ప్రధానే మీ అవినీతి పనులు అన్నారు అయినా కూడా సిగ్గు లజ్జ లేకుండా మీరు మళ్ళీ బీజేపీతో స్నేహితం చేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీపై మీరు ఏదైతే అభివృద్ధి ఆరోపణలు చేస్తున్నావు మరి ఇలా మీకు మోడీ దగ్గర మోడీతో ఎంక్వైరీ అయిపోయిన రి కమిషన్లు అయిపోయినరీ కేసులు పెట్టండి ఈ సందర్భంగా బహిరంగంగా సవాల్ చేస్తున్నాం లేనిపోని ఆలోచనలు పెట్టి వేలిపోని విషయాలు చెప్పి ప్రజలను మాయా చేసే ఆలోచిస్తున్నారు మాయా ప్రజలు చాలా తెలివిపరులు మీరు చేసి చూసింది కాబట్టి మిమ్మల్ని ఇంటికి పంపండి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది ఈరోజు అన్న చెప్పినట్టు ఇవాళ రైతు మీ రైతు భరోసా బ్రహ్మాండంగా అందరికీ అందించిన ఘనత సకాలంలో వర్షం పడి నాటు పడే టైంకు వేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ చెందుతుందంట మీరు ఎప్పుడు వేసిన రయ్యా కోతలప్పుడు ఇప్పుడు మొదలు పెడితే వరి నాట్లు అప్పుడు మొదలు పెడితే కోతల వరకు కూడా మీరు వేసినారు అటువంటి ప్రభుత్వం మీది మీ నాయకులు స్వలాభం గురించి మీ సొంత లాభం గురించి ఎన్నో కుంభకోణాలు చేసింది హైదరాబాద్లో ఇవాళ ట్రాఫిక్ వ్యవస్థను అస్తవ్యస్తం చేసిన చరిత్ర మీది హైరేజ్ టవర్లు ఇచ్చి ముప్పై యాభై ఫ్లోర్లు ఇచ్చి అలా థర్టీ పర్సెంట్ కమిషన్లు పెట్టుకొని దొబ్బు తిన్న మనుషులు మీ ఈ ఈరోజు చూడట్లేదు హైదరాబాద్లో ఇవాళ ట్రాఫిక్ ఎంత పెరిగిపోయింది వారికి మౌలిక సదుపాయాలు కలిపేకుండా ఐరేస్ టవర్లు ఇచ్చి ఈరోజు అడ్డగోలుగా నిర్మాణాలు చేపట్టించిన మీరు అదేవిధంగా పోతే స్కామ్ల విషయానికి వచ్చినట్టయితే మీరు గొర్రెల స్కామ్లు చేస్తరి మిషన్ భగీరథల స్కామ్ చేసిరి మిషన్ భగీరథలు స్కామ్ చేసిరి కాకతీయ దాంట్లో స్కామ్ చేసిరి మీరు చేసిన స్కామ్లు ఒకటా రెండా ఇన్ని విచారణ ఎదుర్కొంటూ కోర్టుల చుట్టూ తిరుక్కుంటూ ఈరోజు మీరు ఇలా మాట్లాడడం సూచనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇలా సిరిసిల్ల కేంద్రంగా ఇలా సిరిసిలా కేంద్రంగా వార్ రూమ్ ఏర్పాటు చేసుకొని మా నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారి ఫోన్ కూడా మీరు ట్యాప్ చేసి మీరు ట్యాప్ చేయకుంటే మా నాయకుల ఫోన్ ట్యాప్ చేయకుంటే ఖచ్చితంగా మేము గెలిచే వాళ్ళం మేము మేము ఎన్నికల్లో అనుహరించవలసిన వ్యూహాలను మీరు తెలుసుకొని మీరు అడ్డవాళ్ళకు అవినీతికి పార్పడి చీరలు పంచి లిక్కర్ వంచి డబ్బులు వంచి ఇక్కడ గెలిచారని సందర్భంగా తెలియజేస్తున్నారు మరి అటువంటి ట్యాపింగ్ చేసే వ్యక్తి సిరిసిలాలే అరెస్ట్ చేయడం ఇక్కడ వారూమ్ ఏర్పాటు చేసుకోవడం అవన్నీ కూడా ఈరోజు పోలీసులు దొరకబట్టి ఆయన లోపలించిన సంగతి నిజం కాదా అని సందర్భంగా తెలియజేస్తున్నాను ఇంతమందిని ఆరు వందల పైగా నాయకులది జడ్జిలది సినిమా రాజకీయ నాయకులది ఇంతమందిని మీరు ట్యాపింగ్ చేసి గెలవాలని ప్రయత్నం చేసింది కానీ ప్రజలు మీరు చేసిన అవినీతిని గుర్తించరు మీరు చేసిన అన్యాయాలను గుర్తించరు కాబట్టే ఈరోజు మిమ్మల్ని ఇంటికి పంపిణు మూడు మీ బుద్ధి రాలేదు ఇంకా కాంగ్రెస్ అభివృద్ధి చేస్తున్న కాంగ్రెస్పై లేనిపోని అవాకులు చివాకులు పేలుతుండ్రు తస్మత్ జాగ్రత్త మీకు ఎంపీ ఎలక్షన్లో ప్రజలు పట్టం ఏం కట్టారే జీరో పట్టం కట్టింది అయినా మీరు ఇంకా మాటలు మారలేదు మరి రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ఎందుకంటే మీరు గెలిస్తే మీ నాయకుడు ఇక్కడ లోకల్ నాయకులు కూడా అవినీతి పర్రు గ్రామ గ్రామాన టీఆర్ఎస్ నాయకులు ఇలా భలిసిపోయినరు కోట్ల రూపాయలు సైకిల్ లేనకి ఇలా కార్లు వచ్చినాయి కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు ప్రజలు గమనించు మళ్ళీ మీకు ఓటు వేస్తే మళ్ళీ అదే గతి పడుతుంది ప్రజలను బతకనివ్వని ఒక ఆలోచన ప్రజల్లో ఉంది కాంగ్రెస్ పార్టీ కొన్ని చేయకపోవచ్చు ఎందుకు మీరు ఈ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలో నెట్టి పైశాచిక ఆనందం పొందుతున్నారు దానివల్ల ఈ ప్రభుత్వం కొన్ని సంక్షేమ పథకాలు ఇంకా అందించవలసిన అవసరం ఉంది అవి కూడా రానున్న రోజుల్లో అందిస్తుంది ఒక అభిప్రాయం కాంగ్రెస్ నాయకులుగా మేము చెప్తున్నాం ఈరోజు ఇలా రేషన్ మీరు పదేళ్లలో ఎన్నో ఒక రేషన్ కార్డు ఇవ్వలే ఇలా ఇంటింటికి రేషన్ కార్డు పోతుంది సన్న బియ్యం పోతున్నాయి సన్న బియ్యం మీరు మాత్రమే తిన్నారు ఇవ్వలేము బడ్జెట్ సరిపోదని చెప్పారు ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చి చూపింది ఈరోజు అంగన్వాడి కేదారు బ్రహ్మాండంగా నడుస్తున్నాయి ఇలా అన్న చెప్పినట్టు సంక్షేమ పథకాలన్నీ కూడా ముందుకు పోతున్నాయి ఇవాళ రైతు భరోసా బ్రహ్మాండంగా ఇవ్వడం జరిగింది రైతులంతా గ్రామ గ్రామాన్ని సంతోషంగా పండుగలు చేసుకుంటున్నారు సరైన సమయానికి మరి ఈ గవర్నమెంట్ ఇచ్చిందనే ఒక ఆలోచన ప్రజల్లో ఉంది దయచేసి మీ బుద్ధి మార్చుకోవాలి ఈ ఫోన్ ట్యాపింగ్లో ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు కాళేశ్వరం ప్రాజెక్టులో ఎవరెవరు అవినీతికి పాల్పడ్డారో ఈరోజు చూస్తే అర్థమవుతుంది ఎంతమంది ఇంజనీర్లు ముగ్గురు ఇంజనీర్లు వేల కోట్లు సంపాదించారు ఒక శ్రీధర్ అనే ఒక లాకర్లో ఐదు వందల కోట్ల విలువైన డాక్యుమెంట్లు డబ్బులు బంగారం దొరికింది అంటే మీరు ఎంత ఉండాలని ఈ సందర్భంగా చేస్తున్నాను ప్రజలు కూడా దయచేసి ఆలోచన చేయాలి మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత అవినీతి చేసింది కాంగ్రెస్ వచ్చింది సంవత్సరం దాటింది ఒక్కటి ఒకటి సంక్షేమ పథకం చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ పోతుంది మరి వీరైనా అభివృద్ధి చేసిండ్రా ఎక్కడైనా కడబడ్డదా ఎవరైనా దొరకబట్టారా అని ఆలోచన చేసిందిగా ఈ ప్రజలు కూడా ఈ సందర్భంగా కోరుతూ డిఆర్ఎస్ నాయకులకు ఒక్కటే చెప్తున్నాను నేను మీరు అనవసరంగా మీరు ఎంత మొత్తుకున్నా ఎంత గగ్గోలు పెట్టినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు కాబట్టి నేను ఈ సందర్భంగా తెలుస్తున్నా రానున్న రోజుల్లో స్థానిక సంస్థ ఎలక్షన్లో ఖచ్చితంగా విజయ దుంబి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది పట్టం కడతారని సందర్భంగా తెలుస్తూ ఈ సమావేశానికి ప్రెస్ మీట్కి వచ్చిన ప్రెస్ మిత్రులకు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నారు